హైదరాబాద్ లో కుండపోత వాన కురుస్తోంది. ఎడతెరిపి లేకుండా దంచి కొడుతోంది వాన. ఉదయం నుండే వాన కురుస్తుండటంతో ప్రధాన రహదారులన్నీ జలమయమైపోయాయి. హైదరాబాద్ వణికిపోతోంది. నగరంపై ఉరుములు మెరుపులతో వరుణుడు విరుచుకుపడ్డాడు. లోతట్టు ప్రాంతాలు, ప్రధాన రహదారులు జలమయమయ్యాయి. పలు చోట్ల మోకాళ్ల లోతు వర్షపు నీరు నిలిచిపోయింది. తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు వాహనదారులు. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని హెచ్చరికలు జారీ చేస్తున్నారు జీహెచ్ఎంసీ అధికారులు. నగరంలో అనేక ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా కూడా నిలిచిపోయింది. మరో రెండు గంటల పాటు ఇలానే వర్షం కురిసే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు.
తెల్లవారుజాము నుంచి కూడా జోరు వాన మొదలైంది. దీంతో భాగ్యనగరం షేక్ అయిపోతోంది. ఆ ప్రాంతం ఈ ప్రాంతం అన్న తేడా లేకుండా హైదరాబాద్ వ్యాప్తంగా కూడా కుండపోత వాన దంచి కొడుతోంది. భారీ వర్షానికి నగరం అంతా అతలాకుతలమైపోయింది. ప్రధాన రహదారులపై మోకాళ్ల లోతు నీరు చేరడంతో వాహనదారులు విలవిల్లాడిపోతున్నారు. ఇక ఉదయాన్నే ఉద్యోగాలకు బయలుదేరిన వాళ్ళు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పలు కాలనీలు చెరువులు తలపిస్తున్నాయి. రహదారులు కాలువల్లాగా మారాయి. కాలనీలకి కాలనీలే నీట మునిగాయి. డ్రైనేజీలు పొంగి పొర్లుతున్నాయి. రోడ్లన్నీ కూడా కాలువల్లాగా మారిపోయాయి. అనేక ప్రాంతాల్లో మోకాళ్ల లోతు నీరు పారుతోంది. ప్రస్తుతం హైదరాబాద్ అయితే ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ విభాగం. తెలంగాణలో మరో మూడు రోజుల పాటు వర్షాలు ఉన్నాయని చెప్తున్నారు అధికారులు. జనగామ, గద్వాల, మహబూబ్ నగర్, మెదక్, నల్గొండ, నాగర్ కర్నూల్, నారాయణపేట్, సిద్దిపేట, వనపర్తిలో వర్షం పడుతోంది. రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్, భువనగిరిలో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు పడుతున్నాయి. ఇక ఇల్లు దాటి బయటకొస్తే చాలు నరకప్రాయంగా కనిపిస్తున్నాయి సిటీలో చాలా చోట్ల జంక్షన్లు మొత్తం నీటితో నిండిపోయాయి. ప్రస్తుతం హైదరాబాద్ వ్యాప్తంగా కూడా దట్టమైన మేఘాలు కమ్ముకుని భారీ వర్షం కురుస్తోంది. సో రోడ్లపై కూడా కొంతవరకు బాగానే ఉంది కదా అని ముందుకెళ్తే మధ్యలోకి వెళ్ళిన తర్వాత అక్కడ స్ట్రక్ అయిపోవడం ఖాయం. అనేక ప్రాంతాల్లో ముఖ్యంగా అమీర్పేట్, శ్రీనగర్ కాలనీ ప్రాంతాల్లో అయితే చాలా కార్లు కూడా నీళ్లలో ఆగిపోయిన దృశ్యాలు రోడ్లపై మనకు కనిపిస్తున్నాయి. ఎక్కడైనా కాస్త బాగుంది కదా రోడ్డుని ముందుకు వెళ్తే మధ్యలో బ్లాక్ అయిపోవడం ఖాయం అన్నట్లుగా ఉన్నాయి పరిస్థితులు. అందుకే అవసరమైతే తప్ప బయటికి రావద్దని అధికారులు కూడా సూచిస్తున్నారు. హైదరాబాద్ లో వర్ష బీభత్సం మామూలుగా లేదు. ముషీరాబాద్ పూర్తిగా జలమయమైపోయింది. అక్కడ భారీ వర్షానికి ఒక కారు నీటిలో కొట్టుకుపోతుండటంతో ఒక తాడు సహాయంతో ఆ కార్ని అక్కడే ఉన్న ఒక పిల్లర్ కి కట్టాల్సిన పరిస్థితి యజమానులది. కారు పూర్తిగా నాశనం అయిపోయింది. ఇక హైదరాబాద్ లో భారీ వర్షం కారణంగా సికింద్రాబాద్ కూడా పూర్తిగా జలమయమైంది. ఎక్కడికక్కడే కాలనీల్లోకి భారీ ఎత్తున వర్షపు నీరు చేరింది. నిన్న మధ్యాహ్నం కూడా భారీ వర్షం కురిసింది. ఇక రాత్రి మొదలైన వాన తెల్లవారు వచ్చేసరికి మరింత విజృంభించిందనే చెప్పాలి. పార్సిగుట్టలో చాలా ఇళ్లు దాదాపుగా మోకాళ్ల లోతులో ఆ మనుషులు నడుచుకెళ్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఆ స్థాయిలో నీరు ఇళ్లల్లో కూడా వచ్చేయడంతో ఇంట్లో ఉండలేని పరిస్థితి, బయట భారీ వర్షం కురుస్తూ ఉండడంతో బయట కూడా రాలేని దుస్థితి. సో హైదరాబాద్ లో కొద్దిపాటి సమయంలో కురిసిన వర్షానికి అనేక కాలనీల్లో ఎలాంటి భయంకరమైన పరిస్థితులు ఉన్నాయో మనం చూడొచ్చు. ఒక నాలాను తలపిస్తోంది ఒక కాలనీ. ప్రస్తుతం హైదరాబాద్ లోని పలు లోతట్టు ప్రాంతాల్లో కనిపిస్తున్న దృశ్యాలు ఇవి. కొద్దిపాటి వర్షానికే హైదరాబాద్ లో ఎలాంటి పరిస్థితులు ఉంటాయో అందరికీ కూడా అనుభవం ఉంది. ఇక భారీ వర్షం కురిస్తే అంతే, నగరం నరకంలాగా మారిపోతుంది. హైదరాబాద్ లో ప్రధాన కూడళ్లన్నీ కూడా భారీ వర్షం కారణంగా పూర్తిగా మునిగిపోయిన దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఇక లోతట్టు ప్రాంతాల వాసుల కష్టాలు వర్ణనాతీతమనే చెప్పాలి. పూర్తి స్థాయిలో ఇంట్లోకి నీరు చేరిపోవడంతో ఎటు వెళ్లలేని దుస్థితిలో ఉన్నారు. ఇక అనేక కాలనీల్లో కార్లు ఇలా పూర్తిగా మునిగిపోవడంతో అవి ఎందుకు పనికి రాకుండా పోతున్నాయి. అనేక టూ వీలర్స్ అయితే నీటిలో కొట్టుకుపోయాయి కూడా. ఆ టూ వీలర్స్ ఎక్కడున్నాయో కూడా తెలియని పరిస్థితి. వెతుకుదామన్నా కాలు బయటకు పెట్టలేని దుస్థితిలో ప్రస్తుతం హైదరాబాద్ నగర ప్రజలు వర్షాల కారణంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
కంప్లీట్.